ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డారా, ఉదయకాలమున దేవుని ఘనమైన నామానికి స్తుతించుటకు దేవుడిచ్చిన ధన్యతను బట్టి చేయండి. మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ ఉదయకాలమున మనతో ఉండుట, మన మధ్య కార్యాలు జరిగించుట దేవుని చిత్తమని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు దేవుని యొక్క మహాకృపను బట్టి అరుణోదయ కృపావరాలు దేవుడిచ్చుటకు దేవుని యొక్క చిత్తమని జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. జపన్య గ్రంథం గమనించండి. జపన్య గ్రంథం 3వ అధ్యాయము 17 వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మమ్మును రక్షించును, ఆయన మహా ఆనందముతో నీ యందు సంతోషించును. గమనించండి దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుడు మన మధ్య ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడని జపన్య ద్వారా దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ పై వచనం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకోమని దేవుడు మాట్లాడు. ఎందుకు? ఇశ్రాయేలు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన ఏ అపాయము కలగకుండా కాపాడే దేవుడు. ఆయన మన మధ్య ఉన్నాడు కనుక, మనతో ఉన్నాడు కాబట్టి ఆయన శక్తిమంతుడు. నిజముగా దేవుడు మనం రక్షించువాడని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, ఆయన శక్తిమంతుడు, ఆయన రారాజు, ఆయన మన మధ్య ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు కనుక మనకు మహా ఆనందముతో ఆయన సంతోషించువాడై ఉన్నాడు. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసు, ఆయన మహా ఆనందముతో నీయందు సంతోషించును అని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఆనందించే దేవుడు, ఆయన కరుణించే దేవుడు, కాపాడే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన యందు తనకున్న ప్రేమను బట్టి ఆయన శాంతం వహించడం మాత్రమే కాదు, ఆయన సంతోషించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం గమనించి, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన మధ్య ఉండుటకే ఆయన దైవావతారునిగా, నరునిగా భూలోకంలో జన్మించాడు. అందుకే మోషే అడిగాడు, అయ్యా నీ పేరేమి అని అడిగితే నేను ఉన్నవాడును అనువాడునని చెప్పిన దేవుడు నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మానవులందరి కోసం ఆయన పేరు మార్చుకొని ఇమ్మానుయేలుగా భూలోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరం మూల భాష మనం గమనిస్తే దేవుడు మన వంటి వాడు, దేవుడు మన మధ్య ఉండువాడు, దేవుడు మనకు తోడుగా ఉండువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన వంటి వాడు, అందుకే తన స్వరూపంలో మనం తయారు చేసుకున్నాడు కనుక ఆయన మన వంటి వాడు. తర్వాత ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన యోహాను భక్తుడు తెలియజేస్తున్నాడు కనుక ఆయన మన మధ్య ఉన్న దేవుడు. దేవుని బిడ్డలారా గమనించండి. మూడో విషయం గమనిస్తే ఆయన ఇమ్మానుయేలుగా దేవుడు మన మధ్య ఉంటూ మాత్రమే కాదు, మనకు తోడై ఉన్నవాడు. మనకు ఎల్లప్పుడూ ఆయన తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన వంటి వాడు, దేవుడు మన మధ్య ఉండువాడు, దేవుడు మనకు తోడుగా ఉండేవాడు. అందుకని భక్తుడైన దావీదు అంటాడు, ఏ అపాయం రాకుండా నిజముగా తన కృప దేవుడు కుమ్మరించేవాడని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, దేవుని మరి గాఢాంధకారంలో సంచరించిన ఏ అపాయమునకు భయపడు, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించునని చెప్పిన దేవుడు ఆదరణకర్త. ఆయనే మనల్ని ఆదరించేవాడు, ఆయనే మన మధ్య ఉన్నవాడు, ఆయనే మనతో ఉన్నవాడు, ఆయనే మనకు ఆనందం కలుగ చేయవాడు. అందుకే యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకొనుము, నీ రాజు యెహోవా మీ మధ్య ఉన్నాడు. అందుకే ఆయన యందు మనము సంతోషించాలని, ఆయన మన యందు సంతోషించే దేవుడని మహా ఆనందముతో నీ యందు సంతోషించునని భక్తులు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవునికి ఉన్న మహా ప్రేమ ఏంటంటే ఆయన మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని, మనతో కార్యాలు జరిగించాలని, మన మధ్య తన కృపావర్షం కుమ్మరింప చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నీ దేవుని యెహోవా మీ మధ్య ఉన్నాడు అని భక్తుడు తెలియచేస్తున్నాడు. గమనించండి, అందుకే అంటున్నాడు, యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకొనుము, నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన మహా ఆనందముతో నీ యందు సంతోషించును. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సంతోషించే దేవుడు, ఆనందించే దేవుడు, ప్రేమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగాలని ఉదయకాల దీవెనలతో దేవుడు నిన్ను నింపి దీవించి బలపరిచి శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించడం మాత్రమే కాదు, ఆయన మన మధ్య ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని భయపడవలసిన అవసరం లేదు. ఆయన మనతో ఉన్న దేవుడని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.